అందరికీ నమస్కారం. ఈసారి సీటు రాని కారణంగా మంత్రి రోజా సంచలన నిర్ణయం అని అయితే కనుక అప్డేట్ రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మంత్రి రోజా తిరుమల శ్రీవారిని అయితే దర్శించుకున్నారు. సో ఈ సమయంలో అయితే కనుక అడిగిన ప్రశ్నలకు ఆవిడ సంచలన సమాధానం అయితే ఇచ్చారు. ఈసారి సీట్ అయితే రాదని ఆల్మోస్ట్గా కన్ఫర్మ్ అయిందని అనేక పత్రికలు అయితే చెప్తూ ఉన్నాయి. సో దానిపై ఆవిడైతే స్పందించారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తనకు టికెట్ రాదని ప్రచారం చేస్తున్నారని ప్రతిపక్షాలు ఎల్లో మీడియాపై మంత్రి ఆర్కే రోజా మండిపడ్డారు. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న అనంతరం మంగళవారం ఆమె మీడియాతో మాట్లాడారు. తనపై అసత్య ప్రచారం చేస్తూ కొంతమంది సునకానందం పొందుతున్నారని అన్నారు ఆమె. ప్రభుత్వ కార్యక్రమాలు ఏది జరిగినా ముందు వరుసలో ఉండేది నేనే. నేను సీఎం జగనన్నకు సైనికురాలిని. జగనన్న కోసం ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధం. సీటు ఇవ్వకపోయినా జగనన్న వెంటే ఉంటా. మిషన్ 2024లో 175 175లో భాగమవుతా అని ఆమె అన్నారు. ఇక ఎన్నికల్లో పోటీ చేసే అంశంపైన కూడా ఆమె స్పందించారు. వచ్చే ఎన్నికల్లో పోటీ చేస్తానని స్పష్టం చేశారు ఆమె. అయితే జగనన్న మాటే తనకు శిరోధార్యమని చెప్పారు ఆమె. సీఎం వైఎస్ జగన్ మళ్లీ ముఖ్యమంత్రి కావాలని దేవుణ్ణి కోరుకున్నట్లు తెలిపారు. ఇక ఎల్లో మీడియా దిగజారుడు రాజకీయాలు చేస్తున్నాయని అన్నారు. ప్రతిపక్ష పార్టీలకు 175 నియోజకవర్గాల్లో అభ్యర్థులు దొరకడం లేదని ఎద్దేవా చేశారు. పవన్, చంద్రబాబు ఎక్కడ పోటీ చేయాలో తెలియక రెండేసి చోట్ల సర్వే చేయించుకుంటున్నారని మంత్రి రోజా అయితే దుయ్యబట్టారు. సో ఒకవేళ సీటు ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా జగనన్న వెంటే ఉంటానని మంత్రి రోజా అయితే గనక స్పష్టం చేశారు.